Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east face G plus one two B H K independent house చూడబోతున్నాం. ఇది చిన్న house, small house, twenty square యార్డ్స్లో ఉంది. బట్ స్క్వేర్ యార్డ్స్ని చూసి ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే ఇది చిన్నదైనా సరే ప్లాన్ పరంగా బాగుంది. కింద ఒక చిన్న కిచెన్, ఒక బెడ్రూమ్ అండ్ టాయిలెట్, పైన కూడా సేమ్ అలానే ఉంటుంది, జీ ప్లస్ వన్. అండ్ ఇది దీని వీడియో ఆల్రెడీ నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను. బట్ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం రెనోవేషన్ వర్క్ చేయించి రీమోడలింగ్ చేయించారు. సో ఆ పాత దానికి ఇప్పుడు చాలా వేరియేషన్ ఉంటుంది. హౌస్ బాగుంది, చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. అండ్ దీని కాస్టు అండ్ అదర్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు దీని లొకేషన్ చెప్తున్నాను చూడండి. ఇది రాజమండ్రి హైవే సెంటర్లో ఉన్న డీమార్ట్ దగ్గర ఉన్న HUKUMPETA ఏరియాలో ఉంది. ఇక్కడ నుండి D Mart నియర్లీ వన్ కేఎం ఉంటుంది. Highway centre eight hundred meters అలా ఉంటుంది. సో డిస్టెన్సెస్ అవి కూడా నేను వీడియో ఎండింగ్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. అండ్ ఇది సౌత్ సైడ్ నుండి ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. అండ్ ముఖద్వారం వచ్చి ఈస్ట్ వైపుకి ఉంటుంది, తూర్పు వైపుకి. దక్షిణ వైపు నుండి గేట్ తీసుకుని లోపల పోవాలి, లోపల ఈస్ట్ వైపు ఉంటుంది. దీనికి separate bore and steel railing and ఇంకోటి దీనికి బెడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, మ్యాట్రస్ అది కూడా. సో చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో చూసుకునే వారికి నెంబర్ వన్ హౌస్ ఇది. దీని డీటెయిల్స్లోకి వెళ్దాం, లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ బయట కూడా చూడొచ్చు, మొక్కలు అవి వేసుకోవడానికి చక్కగా ఈ ప్లాంటేషన్కి ఇక్కడ డిజైన్ చేశారు మెష్ పెట్టి. అండ్ మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇది సౌత్ దక్షిణ వైపు నుండి లోపలికి వెళ్తున్నాం. ఈ పవర్ మీటర్ అది ఇక్కడ ఉంటుంది. అండ్ దీనికి సెపరేట్ బోర్, వాటర్ బోర్ ఉంది మోటార్తో. అండ్ ఇది తూర్పు వైపు నుండి ఇలా లోపలికి వెళ్తే ఎంట్రన్స్లో కిచెన్ ఉంటుంది. ఇది కిచెన్, ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో చిన్నది. ఓవరాల్గా హౌస్ వచ్చి టెన్ బై ట్వంటీ ఫైవ్ ఉంటుంది, పది ఇంటూ ఇరవై ఐదు అడుగులు ఉంటుంది. బట్ మీకు మెజర్మెంట్స్ చూసేదానికంటే లైవ్లో ఉంటే కొంచెం బాగుంటుంది హౌస్. చిన్న ఫ్యామిలీకి చెప్తున్నాను, చాలామంది పెద్ద హౌసెస్ చూసిన వాళ్ళు వచ్చి చిన్నగా ఉంది అంటున్నారు. ఇది ఏంటంటే ముందే చెప్తున్నా, చిన్నగా ఉంటుంది బట్ సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. ఈ సీలింగ్ ఫ్యాన్తో పాటు ఈ బెడ్ అండ్ విధంగా మ్యాట్రస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు ఇలాగనే. అండ్ ఇది బెడ్రూమ్.
ఇది ఎయిట్ బై టెన్ ఫీట్ వరకు ఉంది, ఇంక్లూడింగ్ మ్యాట్రస్తో అండ్ పిల్లోస్ అవి చూడవచ్చు. ఇక్కడ చూడండి, స్టోరేజ్కి పైన ఫాల్ సీలింగ్ చేయించారు అండ్ సీలింగ్ లైట్స్ అవి కూడా ప్రొవైడ్ చేయించారు. విండోస్ వచ్చేసి ఒక కళాయి పైపుతో స్టీల్ స్టీల్ వస్తుంది, స్టీల్తో గ్రిల్ ఇచ్చి యూపీఎస్ విండోస్ ఇచ్చారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో కావాలి, ఓన్ హౌస్ కావాలి అనుకునేవారు, అదేవిధంగా ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవారికి అయితే కనుక నో ప్రాబ్లం. ఎందుకంటే పైన ఒక బెడ్రూమ్ ఉంది, ఒకటి ఉంది పైన ఒక బెడ్రూమ్ ఉంది, అదేవిధంగా అటాచ్ టాయిలెట్ ఉంది. కింద కూడా బెడ్రూమ్ కాబట్టి ఒక టూ త్రీ మెంబర్స్ ఉండేవారికి అయితే, చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చి దీనికి అటాచ్ టాయిలెట్ ఇండియన్ కమోడ్తో ఉంది. ఇది ఓవరాల్గా ట్వంటీ స్క్వేర్ యార్డ్స్, ఎక్స్ట్రా కాకుండా ఓన్లీ డాక్యుమెంట్ ఉన్నది. హౌస్ కట్టింది ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ఉంది. దగ్గరగా ఒక five square yards, twenty five square yards వరకు మనకు ఫీల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి HUKUMPETA లో ఉంది. కింద ఒక కిచెన్ అండ్ ఒక bedroom with attached toilet and పైన ఒక కిచెన్, బెడ్రూమ్ అండ్ టాయిలెట్ ఉంటుంది. అండ్ పైకి వెళ్ళడానికి ఇటువైపు నుండి బయట నుండి స్టెప్స్ ఇచ్చారు. ఇంతకుముందు ఇవే స్టెప్స్ లోపల నుండి ఉండేవి. తర్వాత ప్లాన్ చేంజ్ చేసి ఈ విధంగా రినోవేషన్ చేయించారు. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎవరికి ప్రాబ్లం ఉండదు. మీరు కింద ఉన్నా సరే పైన రెంట్కి ఇచ్చుకోవచ్చు ఒక చిన్న ఫ్యామిలీకి. అండ్ ఇటువైపు నుండి ఇలా గ్రిల్తో గేట్ ఇచ్చారు. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి ఈ ఏరియాలో. ఇదే తక్కువ బడ్జెట్లో చిన్న హౌస్. మిగతా అన్ని నూట ఎనభై గజాలు, నూట డెబ్బై గజాల్లో ఉంటాయి. ఒక్కొక్కటి ninety lakhs, one C R houses కూడా ఇక్కడ ఉన్నాయి ఏరియాలో. అండ్ ఇది పైన ఇది ఒక బెడ్రూమ్. కిచెన్ అనేది కింద యూజ్ చేసుకోవాలి, పైన అనేది కన్వీనియంట్ ఉండదు. ఎందుకంటే ఇది ఒక బెడ్రూమ్, మిడిల్లో స్టెప్స్ వచ్చాయి. టీవీ యూనిట్ అనేది అక్కడ ఇచ్చారు కార్నర్లో. అండ్ ఇక్కడ కూడా మ్యాట్రస్తో అంతా కూడా ప్రొవైడ్ చేస్తారు ఈ విధంగానే.
అండ్ పైకి వెళ్ళడానికి ఇవే స్టెప్స్. అండ్ అదొక టాయిలెట్. ఇక్కడ కిచెన్ లాగా ఇచ్చారు. మీరు తర్వాత కొనుక్కున్న తర్వాత ఇది రెంట్ కూడా ఇచ్చుకునే విధంగానే కింద పైన కూడా కిచెన్ ఇచ్చారు. అండ్ ఇది పైన వెస్టర్న్ కమోడ్తో ఉంది. దీనికి కూడా గేజర్ పాయింట్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. వాటర్ ట్యాంక్ అనేది పైన ఉంటుంది. ఇది చిన్న హౌస్ అయినప్పటికీ కూడా అన్ని ప్రొవిజన్స్ అయితే ఇచ్చారు. Steel railing and water bore, పైన ట్యాంక్ కూడా థౌజండ్ లీటర్ కెపాసిటీ ట్యాంక్ ఉంది. అండ్ స్టెప్స్ కింద కూడా చూడండి, ఇక్కడ ఒక చిన్న బెడ్ వేశారు. అండ్ ఈ హౌస్ యొక్క కాస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్, పదిహేను లక్షలు. ప్రైస్ అయితే ఫిక్స్డ్, కొంచెం తగ్గిస్తాం అంతే. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న దాని ప్రకారం కొంచెం రీజనబుల్ ప్రైజే, ఆల్మోస్ట్ ఫిక్స్డ్ ప్రైస్ అనుకోవచ్చు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మొత్తం twenty square yards, G plus one, east face, south side నుండి ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. హౌస్ ఈస్ట్ వైపు ఉంటుంది. ఆ కింద కిచెన్, బెడ్రూమ్, టాయిలెట్, పైన కూడా బెడ్రూమ్, కిచెన్, టాయిలెట్. దీని కాస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్. అండ్ దీని location Hukumpeta. For more details please contact our contact numbers. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. అండ్ ఇది ఈ హౌస్ నుండి కొన్ని important locations. Hukumpeta N H sixteen highway junction eight hundred meters, D Mart Hukumpeta one K M, Morampudi N H sixteen junction one point seven K M, Eenadu office one point two K M, Rajahmundry Morampudi centre one point seven K M, Rajahmundry R T C complex three point five K M, Rajahmundry railway station two point five K M, Rajahmundry airport one eighteen K M, Lalacheruvu centre five point two K M, Bommuru highway centre two point six K M, జిల్లా collector office three point eight K M. చూసారు కదా, అన్ని విధాలుగా సెంటర్ ఉంది. హైవే నుండి just eight hundred meters and D Mart నుండి one K M. And railway station కూడా చూడొచ్చు, two point five K M just. And collector office ఉంది కదా బొమ్మూరు, అది త్రీ పాయింట్ ఎయిట్ కేఎం. ఫ్యూచర్లో చాలా చాలా వర్త్ ఉంటుంది. చిన్నదని ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయొద్దు. పెద్దది కావాలనుకుంటే ఇక్కడ ఈ ఏరియాలో తక్కువ చిన్నవి ఎవరు కట్టట్లేదు. సో ఇది friends house. Thank you for watching V I P properties online.